Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
గూడూరు నియోజకవర్గ స్థాయి school federation under 14 and 17 బాలబాలికల క్రీడా పోటీల్లో భాగంగా కోటలోని అల్లారెడ్డి వెంకటకృష్ణారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన 800 మీటర్ల రన్నింగ్లో గెలుపొందిన బాలబాలికలకు గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pwankalyan, విద్యాశాఖ మంత్రి naralokesh సహకారంతో రాష్ట్రంలోని అన్ని పాఠశాలలు అభివృద్ధి చెందుతాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, మద్దాలి సరోత్తమరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడానికి thank you sir. ఈ సందర్భంగా.
Ready one. ఓకేనా బాబు? Ready 1 2 3 start.
First round complete అయింది.
మా వలీ అహ్మద్ కానీ, పీఈటీ కరీముల్లా కానివ్వండి, సుభాన్ లాంటి ఎంతో మంది ఇక్కడ ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయుల ప్రత్యేక శ్రద్ధతో ఈరోజు ఈ గేమ్స్ ఇక్కడ జరుగుతున్నాయి. గతంలో 20 సంవత్సరాల ముందు కూడా గూడూరు నుంచి క్రికెట్ ఆడటానికి ప్రతి సంవత్సరం కూడా ఒక కార్లు వేసుకొని కోటకొచ్చి ఇక్కడ కండక్ట్ చేసేవాళ్ళు ఈ క్రికెట్ మ్యాచ్లో. అటువంటిది చాలా కాలం తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు మన గ్రౌండ్లో అటువంటి వాతావరణాన్ని ఈరోజు మన మీరు బాబు మీ అందరికీ మీకోసమే చెప్తున్నా, తర్వాత ఫ్యూచర్లో ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ తర్వాత మీరు ఆడాలన్నా కూడా, ఈ విధంగా ఎగరాలన్నా కూడా మీకు అటువంటి అవకాశాలు అక్కడ ఉండవు. ఏం ఎగరాలన్నా ఏం ఆడాలన్నా కూడా ఇక్కడే ఎంజాయ్ చేయాల్సింది కూడా ఇక్కడే,
నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని వేదిక మీద.
ఇక్కడే ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు ఎంతసేపు మనకు చదువులే కాదు, చదువుతో పాటు ఇటువంటి వ్యాయామాలు, క్రీడలు కూడా మనకు అవసరం. దీని కారణంగా మనకు స్పోర్ట్స్ కోటా అనేది ఒకటి ఉంది ఫ్యూచర్లో. ఆ స్పోర్ట్స్ కోటాలో కూడా మీరు ఉద్యోగాలు సంపాదించవచ్చు. ఈ గేమ్స్ ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని మనం ఇక్కడ, మీ నైపుణ్యాన్ని ఇక్కడ బయట పెట్టుకునే అవకాశం మనకు ఈ స్కూల్ గేమ్స్ వల్ల కలుగుతుంది. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇప్పుడే ప్రతి ఒక్కరు చెప్తున్నారు, మన గత ప్రభుత్వంలో గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా మాలాంటి వాళ్ళు ఇంతకుముందు క్రీడా